Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా నిన్న ఒలింపిక్స్ స్టార్ట్ అయిన విషయం మనకు తెలిసిందే కదా. సో దాని ప్రారంభ వేడుకలకు సంబంధించిన వార్తనే హైలైట్ చేస్తూ ఇక్కడ కథనాన్ని ఇచ్చారు. One of the top item ఇది. ఒలింపిక్స్ ఆరంభం అనగానే, ఉత్సవాలు అనగానే మనకు బాణాసంచా వెలుగులు, శబ్దాల్లో స్టేడియం వెలుగులతో దద్దరిల్లిపోతుంది. ఒక్కో దేశం నుంచి అథ్లెట్లు వరుస కడుతుంటే చూడడమే క్రీడాభిమానులకు అలవాటు. అయితే ఈసారి ప్యారిస్ వేదికగా జరుగుతున్న ఈ క్రీడల్లో ఈ ఆరంభ వేడుకలు అనేవి కాస్త డిఫరెంట్గా ప్లాన్ చేశారు. నిన్న ప్రఖ్యాత ఐఫిల్ టవర్ సమీపంలో చారిత్రక సేన్ నదిలో క్రీడాకారులు భారీ ఓడల మీద విహరిస్తూ తమ దేశ జెండాలతో అభిమానులకు అభివాదం చేస్తూ సాగిన తీరు ముచ్చట గొలిపింది అంటూ ఛాంపియన్ కాలంలో ఈ వార్తనిచ్చారు. ఇక రైట్ సైడ్ కనుక చూసినట్లయితే రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువుల భర్తీ అంటూ జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతామంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. నిన్న ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పెరేడ్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ఇది ప్రకటించారు. నెక్స్ట్ వచ్చేసి కన్నెపల్లి నుంచి నీటిని ఎత్తిపోయండి అంటోంది బీఆర్ఎస్. ప్రభుత్వానిది నేరపూరిత నిర్లక్ష్యం అంటున్నారు. ఆగస్టు 2 వరకు గడివిస్తామంటున్నారు. స్పందించకుంటే 50,000 మంది రైతులతో మోటార్లను ప్రారంభిస్తాం అని చెప్పేసి నిన్న చెలో మేడిగడ్డలో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసినటువంటి హెచ్చరికను ఇక్కడ హైలైట్ చేస్తూ ప్రభుత్వానిది నేరపూరిత నిర్లక్ష్యం అన్నటువంటి లైన్తో ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక వేల కోట్లు దోచేసి మాపై నిందల అంటూ మంత్రి ఉత్తమ్ చేసిన వ్యాఖ్యలను ఇక్కడిస్తూ ఈ కాళేశ్వరంపై కేసీఆర్, కేటీఆర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలంటున్నారు. మేడిగడ్డలో నీటిని నింపితే భద్రాచలం సహా దిగువ ప్రాంతాలకు ముప్పుంది. ఎల్లంపల్లి నుంచి మధ్య మానేరుకు త్వరలో ఎత్తిపోతా అంటున్నారు మంత్రి ఉత్తమ్. ఆంధ్రజ్యోతి చూద్దాం. దీపావళి తర్వాత స్థానిక ధమాకా అంటూ నవంబర్లో నోటిఫికేషన్, డిసెంబర్లో ఎన్నికలు, బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై తర్జన భర్జన, ఓటర్ల జాబితా ప్రకారం బీసీ గణనకు సర్కార్ నిర్ణయం. ఈసీ నుంచి దానిని తీసుకోనున్న పంచాయతీరాజ్, దాంతో గ్రామాలు, వార్డులు, మండలాల వారి సర్వే, బీసీలకు రిజర్వేషన్లు ఎంతనే అంశంపై కమిషన్ సిఫార్సు చేస్తుంది అంటూ వార్తనిచ్చారు. మరోవైపు 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు భర్తీకి పరీక్షలు నిర్వహిస్తాం, నిరసనలు ఆందోళనలు వద్దు అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఒలింపిక్స్ పై కుట్ర, ఫ్రాన్స్లో హైస్పీడ్ రైల్ నెట్వర్క్పై దాడులు, ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలకు ముందు 5 కీలక ప్రాంతాల్లో పట్టాల ధ్వంసం, రైల్వే కేబుళ్లు, సిగ్నల్ బాక్సులకు నిప్పు, వామపక్ష తీవ్రవాదులు, పర్యావరణ ఆందోళనకారులపై అనుమానాలు అంటూ పేరు పక్కనే పైన టాప్లో ఈ వార్తను మీరు చూడొచ్చు. అండ్ ఇవాళ నీతి ఆయోగ్ భేటీ ఉంది కదా, సో ఆ వార్తను ఇక్కడ హైలైట్ చేస్తూ నేడే నీతి ఆయోగ్ భేటీ అంటూ వార్తనిచ్చారు. సమావేశాన్ని బహిష్కరించాలని ఇండీ కూటమి సీఎంలు నిర్ణయం తీసుకున్న విషయం మనకు తెలిసిందే. మరోవైపు హాజరు కాబోనని చెప్పేసి ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ అనౌన్స్ చేసిన విషయం కూడా మనం చూశాము. అయితే భేటీకి హాజరయ్యి బెంగాల్ విభజన ప్రతిపాదనపై నిలదీస్తానని మమత వెల్లడి. నీతి ఆయోగ్ను రద్దు చేసి ప్రణాళికా సంఘాన్ని పునరుద్ధరించాలని డిమాండ్. మరోవైపు ఈ భేటీకి సీఎం చంద్రబాబు నాయుడు హాజరవుతారు. హేమంత్ సోరెన్ హాజరుపై అనిశ్చితి ఉంది. ఇక 25 కార్గిల్ విజయ్ దివస్ లో ప్రధాని పాల్గొని నివాళి అర్పించిన విషయం మనకు తెలిసిందే. నిన్న మాట్లాడుతూ పాకిస్తాన్ ఆట కట్టిస్తాం, గతం నుంచి అది ఏమీ నేర్చుకోలేదు, దాయాది ఉగ్రకుట్రలు అణిచివేస్తాం, ఆర్మీలో గొప్ప సంస్కరణ, అగ్నిపత్, యుద్ధ సన్నద్ధత పెరిగింది అంటున్న మోదీ. 2 వరకు గడువు. ఈ కన్నెపల్లి పంప్ హౌస్ నుంచి కాళేశ్వరం నీటిని ఎత్తిపోయాలి, లేదంటే 50,000 మంది రైతులతో కదిలి మోటార్లు ఆన్ చేస్తాము అని హెచ్చరిస్తున్నారు కేటీఆర్. ఇక నివేదిక వచ్చేదాకా నీటిని నిల్వ చేయం, అన్నారం సుందిళ్లలో నిల్వ చేస్తేనే నీటి పంపింగ్కు అవకాశం, మేడిగడ్డ కుంగినప్పుడే నీటిని ఖాళీ చేయాలన్న ఎన్డీఎస్ఏ. సిగ్గు లేకుండా మాట్లాడుతున్న కేటీఆర్ పేరును గోబెల్స్గా మార్చుకోవాలి అంటూ మంత్రి ఉత్తమ్ చేసినటువంటి వ్యాఖ్యలను ఇక్కడ హైలైట్ చేశారు. నెక్స్ట్ కేటీఆర్ సవాల్, దిగొచ్చిన సర్కార్ అంటూ కాంగ్రెస్ ప్రభుత్వ ఉద్దేశపూర్వక జాప్యంపై అసెంబ్లీలో నిలదీస్తాం అని అంటున్నారు. రేవంత్ రెడ్డి, ఉత్తమ్ ఇప్పటికైనా రైతుల కోసం ఆలోచించాలి, కేసీఆర్ను బదనాం చేయాలనే ఆలోచన మానుకోవాలి, ప్రభుత్వ కక్షపూరిత ధోరణితో రిజర్వాయర్లు ఎండిపోయినాయి, సో నీళ్ల కోసం అన్నదాతలు ఎదురు చూస్తున్నారు, పట్టించుకోవట్లేదు సర్కార్. మేడిగడ్డ మేటిగడ్డే కుట్రల్ని తట్టుకొని నిలిచి గెలిచిన కాళేశ్వరం, గోదావరి జలాలను బీళ్లకు మళ్లించేందుకు కేసీఆర్ నిర్మాణం, కాంగ్రెస్ సర్కార్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధ్వజం. ఎత్తిపోతలకు ఉత్తమ్ ఓకే, మిడ్మానేరు మొదలు రిజర్వాయర్లన్నీ నింపుతామంటున్నారు అని చెప్పేసి ఈ వార్తను నమస్తే తెలంగాణ ప్రచురించింది. ఎందరినో దాటి తెలంగాణ మేటి అంటూ ముఖ్యంగా సంపద పెరిగింది వాస్తవం, తలసరి ఆదాయంలో దేశంలోనే తెలంగాణకు సరిలేరెవ్వరు, జీఎస్డీపీలో టాప్, 10 ఏళ్లలో 190% వృద్ధి రేటు, 13 పెద్ద రాష్ట్రాలను వెనక్కు నెట్టి సరికొత్త రికార్డులు నమోదు అంటూ ఈ వార్తనిచ్చారు. రాబడిలోనూ రారాజే, జాతీయ సగటుతో పోల్చితే అనేక అంశాల్లో రాష్ట్రం ముందంజలో ఉంది, రుణాల కట్టడిలో అనేక రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది తెలంగాణ. 10 ఏళ్ల ఆర్థిక ప్రగతికి అద్దం పట్టిన సామాజిక ఆర్థిక సర్వే 2024కు సంబంధించినటువంటి గణాంకాలను ఇక్కడ పొందుపరుస్తూ ఈ వార్తను హైలైట్ చేసింది నమస్తే తెలంగాణ. స్థానిక ఎన్నికల ప్రక్రియ వేగవంతం చేయండి అంటున్న సీఎం రేవంత్ రెడ్డి అధికారుల సమక్షంలో ఆదేశాలు జారీ చేశారు. వైద్యశాఖ బదిలీల్లో అక్రమాలు నిగ్గుతేల్చిన ఇంటెలిజెన్స్ ముఖ్యమంత్రికి నివేదిక.
వెలుగు చూద్దాం. ఒలింపిక్ సంబురం అంటూ ప్యారిస్లో ఒలింపిక్ సంబురం మొదలైంది. నిన్న రాత్రి ఆరంభ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. మీరే నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడతారా అంటున్నారు మంత్రి ఉత్తమ్. ఏదైతే కన్నెపల్లి నుంచి నీటిని విడుదల చెయ్యాలి, ఆగస్టు 2 వరకు గడువిస్తున్నాము, ఒకవేళ లేదు అనంటే 50,000 మందితో వచ్చి మేమే ఆన్ చేస్తామని చెప్పేసి నిన్న కేటీఆర్ ఏదైతే హెచ్చరించారో దానికి సమాధానంగా మంత్రి మీరే నాశనం చేసి మీరే డెడ్ లైన్ పెడతారా అంటూ మాట్లాడిన విషయాన్ని ఇక్కడ ప్రస్తావించారు. ఇక సర్పంచ్ ఎన్నికలు సెప్టెంబర్లో, ఈసీ నుంచి ఓటర్ లిస్టు రాగానే ప్రక్రియ షురూ అవుతుంది. అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి రివ్యూ. ఇక ఎల్ఆర్ఎస్ కోసం జిల్లాకో టీం దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలి అంటున్నారు డిప్యూటీ సీఎం భట్టి. గొర్రెల లెక్క తప్పింది, గొల్ల కురుమలకు 1.5 కోటి పంచామన్న కేసీఆర్ 2.5 ఏళ్లలో 7.5 కోట్లయితాయని గతంలో వ్యాఖ్య, తీరా చూస్తే 1,90 కోట్లకే పరిమితం. ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం. ఈనాడు ఇక్కడ టాప్ ఐటంగా 12,93,261 కోట్ల ఆర్థిక విధ్వంసం అంటూ జగన్ పాలనలో మొత్తం అప్పులు చెల్లింపుల భారం వచ్చేసి 9,74,556 కోట్లు. ఇంకా అప్పులు పెండింగు, బిల్లులు వెతికి తీస్తూనే ఉన్నాము. ఈ ఆర్థిక సవాళ్లు ఎదుర్కొంటాం, రాత్రి పగలు కష్టపడతాం, రాష్ట్రాన్ని మళ్లీ గాడిన పెడతాం. శాసనసభలో ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేశారు. దానికి సంబంధించిందే ఈ వార్త. మరోవైపు లాహిరి లాహిరి లాహిరిలో ఓహో జగమే ఊగెన్లే అంటూ నిన్న ఘనంగా ప్యారిస్లో ఒలింపిక్స్ ప్రారంభోత్సవానికి సంబంధించి వార్తను హైలైట్ చేస్తూ ఈ కథనాన్ని ఇచ్చింది ఈనాడు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతికి వెళ్దాం. అప్పుల కుప్ప, నిన్న శాసనసభలో ఆర్థిక వ్యవస్థపై శ్వేతపత్రం రిలీజ్ చేసినటువంటి విషయాన్ని ఇక్కడ ప్రస్తావిస్తూ ఇదే బ్యానర్ ఐటంగా ఆంధ్రజ్యోతి ప్రచురించింది. మొత్తం రుణాలు వచ్చేసి 9.74 లక్షల కోట్లు, ఏడాదికి చెల్లించాల్సిన అసలు వడ్డీ 71,881 కోట్లు, 100 ఆదాయానికి 113 ఖర్చు, పెండింగ్ బిల్లులు 1.35 లక్షల కోట్లు. అసెంబ్లీపై అలిగిన జగన్ అంటూ ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేదాకా రాను, బయట మీడియాతో మాట్లాడతా. నెక్స్ట్ సాక్షి చూద్దాం. అబద్ధపు పత్రాలు అంటూ హామీల అమలుపై ప్రజల దృష్టిని మళ్లించేందుకు శ్వేతపత్రాల పేరుతో డ్రామా, సాక్ష్యాధారాలతో సీఎం చంద్రబాబును కడిగి పారేసిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ అంటూ నిన్న ఏదైతే ఆర్థిక వ్యవస్థపై శ్వేతపత్రాలు రిలీజ్ చేశారో వాటికి సంబంధించి ఇవి లెక్కలు, ఇవి అప్పులు, కట్టాల్సింది ఇంత అని చెప్పి ఏదైతే అనౌన్స్ చేశారో దానిపై అవంతా అబద్ధపు లెక్కలు అని చెబుతూ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్ మాట్లాడినటువంటి విషయాన్ని ఇక్కడ హైలైట్ చేస్తూ బ్యానర్ ఐటెంగా ఇచ్చారు, అబద్ధపు పత్రాలు అన్నటువంటి హెడ్లైన్తో. ప్యారిస్ అంతా ఊగెనుగా అంటూ నిన్న ప్యారిస్లో ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలకు సంబంధించిన వార్తను హైలైట్ చేశారు. ఇక సూపర్ 6 అంటే భయమేస్తోంది, ఈ అంశాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి, 100 రాబడి వస్తుంటే 113 ఖర్చు ఉంటోంది అని చెప్పేసి ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థకు సంబంధించి నిన్న శ్వేతపత్రం రిలీజ్ చేసినటువంటి క్రమంలో ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలంటే డబ్బెక్కడ అనేది ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అన్నటువంటిది చెబుతున్నారు అని చెప్పేసి సాక్షి ఒక కథనాన్ని ప్రచురించింది. సూపర్ 6 అంటే భయమేస్తోంది. చెన్నై మైసూరు మధ్య హైస్పీడ్ రైలు చిత్తూరు మీదుగా పరుగులు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా.